ఓకే, డన్ పో.
అమ్మవారు పార్వతి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి ప్రభు రాంబ శాంభవి. ఓరి ఆదిశక్తిరా అమ్మ
అమ్మ రామ రామ
అమ్మవారు రా పార్వతి రామ రామ.
పార్వతి రామ రామ.
పార్వతి పార్వతి పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల అనేకులయ్యా. లోకం మీద శంకరుని అంత దాత లేరు, పార్వతమ్మంత మాత లేరు. ఆ పార్వతి పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల ఎవలయ్యా అంటే ఇక్కడికి రో దగ్గరైతే ఓ రామా, ఇక్కడికి రో దగ్గరైతే ఓ రామా. భూలోక నగరంలోనా ఏ పట్నం ఉన్నదిరా, ఏ పల్లె ఉన్నదిరా? మూలవత్తు రాజ్యం ఉన్నది, 36 దేశం ఉన్నది, అది 12 ఆవిడ సుందరసేన పట్నం ఉన్నది. ఆ పట్నం వేలేవాడో సుందరసేన మహారాజురా. ఆ రాజు భార్య ఉన్నది అమ్మవారు సుందరదేవి. వాళ్ళకి ఈసులు ఎండి మేడ, ఈసులు బంగారి మేడ, లాలి మేడ లక్క మేడ, దూరవాడ జాజి మేడ, బతుకు బంగారం బాగా ఉన్నది.
యా బతుకు బంగారం బాబు అని ఉన్నది.
కుమారాజో రాజకుమారాజా, రాజకుమారాజో
రాజకుమారాజా ఏ మహారాజా.
భూలోక నగరం, భూలోక నగరం లోపల పేరుగల్ల పట్టణం, కీర్తిగల్ల పట్టణం అంటే సుందరసేన పట్టణం. సుందరసేన పట్టణాన్ని పరిపాలన చేసేటోడు సుందరసేన మహారాజు. సుందరసేన మహారాజు భార్య సుందరీదేవి. వాళ్ళకు కాశీలాగా కల్లాలు, ఢిల్లీలాగా ఊరు, చిన్న గుట్టల మీద చిన్న నామ మందలు, పెద్ద గుట్టల మీద పెయ్యనామల వందలు, కోరు కోడళ్ళ కోడల ఆది వందలు, అష్ట భాగ్యం ఇష్ట వైభవం ఉన్నది.
ఇక్కడ కూర్చోవాలమ్మా, మమ్మీ ముంగట కూర్చుంటే కూర్చోవాలి కదా.
వాళ్ళ భార్య భర్తల అన్యోన్యమైన దాంపత్యం లోపల ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు.
పక్క కూర్చుంటుందా?
పెద్ద బిడ్డనేమో అరుణవతి, చిన్న బిడ్డనేమో కరుణవతి దేవి. పిలగన్లు ఎప్పుడు పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారో పెద్ద బిడ్డకు పేరుతోటి పెళ్లి చేసింది. ఇక్కడికి దగ్గర ఈశ్వర నగరాన్ని పరిపాలన చేసేటోడు క్షత్రియ మహారాజు. క్షత్రియ మహారాజును తీసుకొని వచ్చి పెద్ద బిడ్డకు పెళ్లి చేసింది. ఆ తల్లి సుందరదేవి ఏమనుకుంటాంది, ఇక నాకు ఇద్దరు బిడ్డలలో పెద్ద బిడ్డకు నేను లగ్గం చేసిన, ఇక నా చిన్న బిడ్డ ఉన్నది, నా చిన్న బిడ్డ చదువుకుంటాంది, రేపు కాకుండా ఎల్లుండి, ఎల్లుండి కాకుండా ఎన్నుడో ఓనాడు నా చిన్న బిడ్డకు నేను లగ్గం చేసిందంటే నా తల మీది బరువు తీసి నేను తల కింద దించుకున్నట్టుంటది అనుకోని సుందరదేవి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఏడంత్రాల మాల మీద ఏనాడు ఎండిగా వేదము బారగవ జూదం ఆటలు ఆడుతుంది, పాటలు ఆడుతుంది. ఏడుగురు దాసులతోటి ఆటలు ఆడంగా పాటలు ఆడంగా ఏడాదికి ఓనాడు వస్తుంది. అన్నదమ్ము అన్న చెల్లెళ్ళ అనుబంధం అంటే రాకిట్ల పౌర్ణమి. రాకిట్ల పౌర్ణమి నాడు వాడపడుచులందరూ అన్నదమ్ములకు రాకిట్లు కట్టేటందుకు పోతారు. పొయ్యాడి పిలగన్న కళ్ళతో చూసింది సుందరదేవేమనుకుంటాంది, అబ్బా అందరూ వాడి పిలగన్నందరూ కలిసి అన్నదమ్ములకు రాకెట్లు కట్టేటందుకు పోతారు. మరి నా కడుపు లోపల ఇద్దరు బిడ్డలు ఉన్నారు, అదే నాకొక్క కొడుకు ఉండేది ఉంటే ఇయ్యాల రాకెట్ల పౌర్ణమి నాడు నా బిడ్డలు వచ్చి నా కొడుకు రాకెట్ కట్టకపోవునా? భగవంతా నారాయణ, నాకు ఇద్దరు బిడ్డలను ఇచ్చిన ఓ లోకాల శంకర, నా ఇద్దరు బిడ్డలలో ఓలు కాకుండా ఓలు నాకు ఆ బొమ్మపొలగాన్ని ఇచ్చేది ఉంటే నా ఇల్లెంత చక్కదనం ఉండు. ఇళ్ళ పౌర్ణమి నాడు అందరూ వాడి బిడ్డలు వచ్చి ఇంటికి వచ్చినట్టు నా బిడ్డలు నా ఇంటికి వచ్చి నా కొడుకును కూసుంట పెట్టి నా కొడుకు బొట్టు పెట్టి నా కొడుకు రాఖీలు కట్టకపోవునా? అందుకే అంటారవ్వా, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలి, లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలని అంటారు. ఎందుకొరకు అంటే కొడుకు అనేటోడు ఎందుకు ఉండాలని అంటే వాడు లంగైనా దొంగైనా గాని అబ్బదక్కిన్నాడైనా అయ్యదక్కిన్నాడైనా ధర్మంగా వత్తడు, దానం చేసుకుంటాడు వాడు ఎంత లంగైనా గాని. అదే ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండేది ఉంటే ఏం చెప్తుందంటే బిడ్డను అయ్య చేతిలో పెట్టి 6 సముద్రాల అవతలికి ఇయ్యమందుకున్నా గాని తల్లిదండ్రుల మరణ వార్త వినుతోనే.